కూరగాయలు, పండ్లు వారంకంటే ఎక్కువగా తాజాగా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే వాటిని ఎక్కువ రోజులు వాడొచ్చు? ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది ఏ రోజుకా రోజు కూరగాయలు, పండ్లని తీసుకురావడం లేదు. వారానికి ఒకసారి తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు. వీటిని ఫ్రిడ్జ్ లో పెట్టి స్టోర్ చేసుకుంటున్నారు. ఎంత ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసినప్పటికీ అవి వారం తిరిగేసరికి అంత తాజాగా ఉండకపోవచ్చు. కాస్త ఫ్రెష్నెస్ తగ్గుతుంది. అలాంటప్పుడు వాటిని ఎలా స్టోర్ చేస్తే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయో తెలుసుకోండి. ఏ టిప్స్ వాడితే వాటిని ఎక్కువ రోజులు వాడొచ్చో కొన్ని కిటుకులు తెలుసుకోండి. కూరగాయలు స్టోర్ చేయడం అదేముంది, తీసుకొచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా తాజాగానే ఉంటాయి కదా. ఇది చాలా మంది ఊహించేదే. కానీ అలా కాకుండా అవి న్యాచురల్ గా చక్కగా తాజాగా ఉండాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. ఫ్రిడ్జ్ లో స్టోర్ చేస్తే ఎక్కువ రోజులే ఉంటాయి, కానీ కాస్త ఫ్రెష్నెస్ తగ్గుతుంది. అలా కాకుండా వీటిని ఎక్కువ రోజులు మనం వాడుకునేలా చేయాలంటే కొన్ని చిట్కాలు ఫాలో అవ్వాలి. వాటిని ఫాలో అయితే మనం అనుకున్న రోజుల కంటే ఎక్కువ రోజులు వాటిని తాజాగా ఉంచుకోవచ్చు. ఐస్ క్యూబ్ ట్రే అదే విధంగా నెలల తరబడి వీటిని తాజాగా ఉంచాలంటే వాటిని కట్ చేసి ఐస్ ట్రేలో వేసి నూనె, నీరు వేసి ఫ్రీజ్ చేయండి. వీటిని మీరు కావాలనుకున్నప్పుడు డైరెక్ట్ గా వంటల్లో వేయండి. అయితే నూనె వేసి ఫ్రీజ్ చేసినప్పుడు వంటల్లో నూనె ముందుగానే ఎక్కువగా వేయకుండా చూసి వాడండి. దీంతో ఆయిల్ ఎక్కువగా ఉండదు వంటల్లో. తాజాగా మూలికల్ని నిల్వ చేయడానికి, వాటిని ఫ్రెష్ గా ఉంచేందుకు వాటి చుట్టూ పేపర్ టవల్స్ ని తడిపి చుట్టండి. లేదంటే ఓ అంగుళం నీరు ఉన్న గ్లాస్ లో నిలువుగా పెట్టి స్టోర్ చేయండి. దీంతో ఇవి హైడ్రేషన్ అందిస్తాయి. ఇలా చేయడం వల్ల ఎక్కువగా కూరలు తాజా ఉంటాయి. పార్స్లీ, కొత్తిమీర, మెంతి, పుదీనా, తులసి వంటి మూలికల్ని ఇలా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. దీంతో ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. స్టోర్ చేయాలనుకుంటే కొన్నిటిని మీరు జామ్స్, చట్నీలు, ఊరగాయలు, సాస్ వంటివి స్టోర్ చేస్తే నెలల తరబడి కూడా వాడొచ్చు. అయితే ఈ ప్రాసెస్ లో చక్కెరతో పాటు పెక్టిన్, సిట్రిక్ యాసిడ్ వాడతారు. దీని వల్ల ఆహారం ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. బయట కొనే జామ్స్ కంటే ఇవి చాలా బెస్ట్. ఏ పండ్లతో అయినా కూడా మీరు జామ్ తయారు చేసుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్: మీరు తీసుకునే ఫుడ్స్ ని ఎక్కువసేపు తాజాగా ఉంచాలనుకుంటే గాలి చొరబడని కంటైనర్స్ ని వాడొచ్చు. ఇది బెస్ట్ ఆప్షన్. ఎయిర్ కంటైనర్స్ లో బెర్రీస్, టమాటాలు, పుట్టగొడుగులు, హెర్బ్స్, మసాలా ఐటమ్స్ వంటి వాటి అన్నిటిని గాలి చొరబడని కంటైనర్ లో స్టోర్ చేయొచ్చు. దీనివల్ల మీ ఫుడ్ తాజాగా ఉంచుతుంది. అదే టైంలో ఇతర ఇథిలీన్ వాయువు విడుదల చేసే ఉత్పత్తులు తగలకుండా చేస్తాయి. అన్నీ ఒకే దగ్గర వద్దు. కొంతమంది కూరగాయలు తీసుకురాగానే అన్నిటినీ కలిపి ఒక ట్రేలో వేసి స్టోర్ చేస్తారు. దీనివల్ల త్వరగా పాడైపోతాయి. కాబట్టి వాటిని ముందుగానే సపరేట్ గా చేయండి. అలాగే ఏవైనా పాడైపోయినవి ఉంటే వాటిని తీసేసి స్టోర్ చేయండి. దీంతో అవి ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఒకే దగ్గర స్టోర్ చేయడం వల్ల త్వరగా పాడవుతాయి.